ఊహించినట్టుగానే అనుకున్నట్టుగానే రికార్డు ధర పలికింది బాలాపూర్ గణేష్ లడ్డు వేలం ప్రక్రియలో ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి. గత ఏడాది కంటే మూడు లక్షల వెయ్యి రూపాయలు అధికంగా లడ్డు ధర పలికింది. స్పాట్లోనే మొత్తం డబ్బును క్యాష్ రూపంలో చెల్లించేసి లడ్డూను సొంతం చేసుకున్నారు కొలను శంకర్ రెడ్డి. అత్యధిక సార్లు బాలాపూర్ లడ్డూను దక్కించుకున్నది కూడా ఈ కొలను కుటుంబమే.
గణేష్ మహారాజ్ కి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలను శంకర్రెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలను శంకర్రెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి
ముప్పై లక్షల రూపాయలు కొలను శంకర్రెడ్డి.
ఊహించినట్టే బాలాపూర్ గణేష్ లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. ఈసారి ఏకంగా ముప్పై లక్షల రూపాయలు క్రాస్ చేసింది బాలాపూర్ లడ్డు. ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు కొలను శంకర్ రెడ్డి.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న, ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్.
ముప్పై ఏళ్లుగా బాలాపూర్ లడ్డు రికార్డులు బద్దలు కొడుతూనే ఉంది. తన రికార్డులను తానే బ్రేక్ చేస్తూ సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తున్నాడు బాలాపూర్ గణేష్. ఈ ఏడాది వేలంలో మొత్తం ఇరవై మూడు మంది పాల్గొనగా కొలను శంకర్ రెడ్డి లడ్డూను దక్కించుకున్నారు.
కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు.
బాలాపూర్ లడ్డు వేలానికి ముప్పై ఏళ్ల చరిత్ర ఉంది.
లడ్డూలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దక్కించుకున్నారు.
బాలాపూర్ లడ్డు రికార్డు ధర పలకడమే కాదు, దాన్ని దక్కించుకున్న వారికి
వారు మా యొక్క ఉత్సవ సమితి అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ యొక్క డప్పులను ప్రజలందరి సమక్షంలో అప్పచెప్తున్నారు.
కొంగు బంగారంగా నిలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఒకటి వరకు వేలల్లో మాత్రమే పలికిన లడ్డూ ధర రెండు వేల రెండు నుంచి లక్షల్లోకి చేరింది. ఇక ఇప్పుడు ఈ సంవత్సరం ఏకంగా ముప్పై లక్షల వెయ్యి రూపాయలు ధర పలికింది బాలాపూర్ లడ్డు.
డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి డప్పు వాళ్ళకి. అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేష్ భగవాన్ కీ, బోల్ గణేష్ భగవాన్ కీ.
బాలాపూర్ లడ్డు ధర వేలం ధర ఎలా పెరుగుతూ వచ్చిందో గ్రాఫిక్స్ రూపంలో మీరు చూస్తున్నారు. వందల రూపాయల్లో మొదలైన లడ్డు వేలల్లోకి లక్షల్లోకి వచ్చింది.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇవాళ ఈ ముప్పైవ ఏటా ముప్పై లక్షల
పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్.
ఒక్క వెయ్యి రూపాయలతోటి బాలాపూర్ లడ్డూని వేలం పాటలో కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి దక్కించుకున్నారు. ఈ కొలను అనే ఇంటి పేరు గల వాళ్లే ఈ ముప్పై ఏళ్లలో అత్యధిక సార్లు ఈ లడ్డూని వేలంలో దక్కించుకున్నారు.
కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు.
ఈ లడ్డూ ద్వారా, ఈ వేలం ప్రక్రియ ద్వారా వచ్చే డబ్బు ఆ గ్రామానికి, బాలాపూర్ గ్రామ అభివృద్ధి కోసమే వెచ్చిస్తూ ఉంటారు. ఈ లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బుతోటే గ్రామ రూపురేఖలు మారాయని గ్రామస్తులు నమ్ముతూ ఉంటారు.
లడ్డూను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి దక్కించుకున్నారు.
ముప్పై లక్షల రూపాయలు కొలను శంకర్రెడ్డి.
ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి. ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండో.